హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఇది మా తమ్ముడు ఎంగేజ్మెంట్ వీడియో. ఇదిగోండి, వీళ్ళందరూ మా మరదల తాలూకా వాళ్ళు. వాళ్ళు పల్నాడు జిల్లా వాళ్ళది. ఇదిగోండి, వీళ్ళందరూ మా వాళ్ళు. వీళ్ళందరూ గరుగుబిల్లి నుండి గుంటూరు వచ్చారు ఎంగేజ్మెంట్కి. ఇంతమంది వస్తారని అనుకోలేదు. చాలా హ్యాపీ అనిపించింది. ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదా, అయినా సరే పనులన్నీ పక్కన పెట్టి మంచిగా చాలా సంతోషంగా అందరూ వచ్చారు. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అమ్మ, నాన్న, తమ్ముడు గుంటూరులోనే ఉంటారు కాబట్టి ఇంకా అక్కడే ఎంగేజ్మెంట్ పెట్టుకున్నారు. గుంటూరు గోరంట్ల వెంకటేశ్వర స్వామి ఆలయంలో పెట్టుకున్నాము. అక్కడైతే ఇంకా మా మరదల వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది కదా రావడానికి. గరుగుబిల్లిలో పెడితే ఇంకా చాలా లెంత్ అవుతుంది, ఇంకా ఎవరు రావడానికి కూడా అవ్వదని చెప్పి ఇంకా గుంటూరులోనే పెట్టుకున్నాము. మా వాళ్ళకి కొంచెం కొంచెం మందికి మాత్రమే చెప్పుకున్నాము. ఇంకా ఇక్కడ ఏంటంటే ఎంగేజ్మెంట్ అనేది నార్మల్గా రింగులు మార్చుకునే పద్ధతి ఉంటుంది కదా, అదైతే మాకు లేదు. అందుకే మేము రింగులు మార్పించలేదు. ఓన్లీ తాంబూలాలు మార్పించుకున్నాం. లగ్న పత్రిక రాసి చదివి ఇంకా మార్పిస్తారు కదా, అలా ప్లేట్లలో పెట్టి మార్పిస్తారు కదా, అలా మార్పించుకున్నాము అంతే. ఇంకా తర్వాత లాస్ట్లో ఇంకా ఫలదానం ఇచ్చి పుచ్చుకున్నాము. కుంకుమ బొట్టు పెట్టుకొని ఒకరికొకరు మంచిగా సంతోషంగా చాలా హ్యాపీగా అయ్యిందండి ఎంగేజ్మెంట్. ఇంకా లాస్ట్లో భోజనాలు చేసి ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడికి బయలుదేరారు. మా వాళ్ళకైతే అసలు ట్రైన్ మిస్ అయితే వన్ డే మళ్ళీ ఉండిపోవాలని చెప్పి ఇంకా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అందరూ బయలుదేరేశారండి. బాయ్.